రే భాష,
చెప్పట అన్నా.
చంద్రన్న దగ్గర రెండు రూపాయలు వడ్డీకి తెచ్చి పంట పెట్టాం. కనీసం పెట్టుబడి కూడా రాలే. చంద్రన్న ఫోన్ చేసి అర్జెంటుగా మీతో మాట్లాడాలి రే రాండి అని గట్టిగా తిట్టాడు. లెక్కేమన్నా అడుగుతాడా, ఏమన్నా గొడవ చేస్తాడని భయంగా ఉందిరా.
ఎందుకు నా భయము? మనం ఏమన్నా జూదం ఆడిపోదగినామా? పంట పెట్టినాం, నష్టం వచ్చింది, దానికి ఎవరేం చేస్తారు? ఈ పంట కాకపోతే ఇంకో పంటలో తీసిస్తాము.
ఒరే, ఆ మనిషి చెప్తే వినేవాడు కాదు. ఆల్రెడీ మనం చెప్పిన టయానికి వారం దాటిపోయింది.
ఇచ్చినాడు అన్న.
నా నమస్తే అన్నా.
నమస్తే చంద్ర అన్న.
నమస్తే నమస్తే. ఏరా మీకేమన్నా స్వయంగా ఉందా? టైం అయిపోయింది, వచ్చి చెప్పుకోవాలని తెల్లా. నేను ఫోన్ చేసేంత వరకు మీరు రారా? టైం చెప్పిన రోజులు వారం అవుతుంది, వారం దాటిపోయిన రోజులు అయింది, ఇప్పటికి నాలుగు రోజులు అవుతుంది. మళ్ళా నేను ఫోన్ చేసేంత వరకు మీరు ఫోన్ ఎత్తి సమాధానం చెప్పరా? స్వయమా ఏమన్నా?
నా నీకు టైం చెప్పిన మాట వాస్తవమే. అరటి పెట్టాము, పంట చేతికొచ్చే టయానికి రేటు లేదు. ఐదు రూపాయలతో కొట్టుకొని పోనన్నా ఏ వ్యాపారస్తులు ముందుకు రాలే. ఈ పంట కాకపోతే నెక్స్ట్ పంటలో అయినా లెక్క కడతాంనా, చిటాకునా.
రే వాడు సమాధానం చెప్తాంటే నువ్వేమరా దొంగ పిల్లి మాత్రం చూస్తున్నావు, నువ్వు సమాధానం చెప్పాలని తెల్లా. మెడదిన్లు ఏమన్నా ఇరవై దింగాలా?
నా నా అది కాదు నా చెప్పేది నిన్న.
ఏ మీరు చెప్పేది ఏందిరా? నేను వినేది లెక్క తీసుకుపోయేటప్పుడేమో మా చుట్టూ తిరిగేది, లెక్క ఇయ్యాలంటే మేము మీ చుట్టూ తిరగాల. ఏందిరా ఇది?
నా పటా అన్న చెప్పింది వాస్తవేనా. నేను కూడా అరటే పెట్టినా, తోట నిండా అరటికాయలు అట్టే ఉన్నాయన్నా. నీకు ఇవ్వాల్సిన లెక్కలే, కావాలంటే అరటికాయలు కూడా అన్నా.
మీకు లెక్క ఇచ్చేదాపోతే మీ అటకాయలు నేను కొంటా అని చెప్పినాను నీకు. ఆ మర్యాదగా లెక్క కట్టు, లేకపోతే భూమి రాపి.
నా గుత్తకు తీసుకున్నామన్నా.
గుత్తగా సొంతం కాదా?
నా చంద్రనా, ఏమన్నా ఇద్దరికి ఫుల్ వార్నింగ్ ఇచ్చాను?
బట్ టయానికి వచ్చినావు రారిగా. నువ్వు లెక్క తీసుకుపోతే వడ్డీతో సహా ఎట్ట కడుతున్నావు?
అవునా?
ఈ నా కొడుకులకు అట్టికాయలు పెడుతున్నావంటే లెక్కిచ్చిన ఇంతవరకు వడ్డీ కట్టలే, లెక్క కట్టలే, నష్టం వచ్చింది అంటున్నారు.
ఎంత ఇచ్చినావునా?
చెరువు లచ్చా
ఒరే నా కొడకలారు, ఏం నాడుగులు ఉన్నారా? చెప్పినా ఈ నాడుగులకు నేను, ఒరే గుత్తలకు చేయకండ్రా అప్పులు తెచ్చేయన్నే. ఈ నావుడికి పదివేలు, ఈ నావుడికి పదివేలు చెట్లు పెట్టారు.
మా భూమి మాదే అన్నారే.
ఏంది గుత్తకి చేసుకునేది?
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
అంటే భూమి సొంత భూమి అని చెప్పేసి లెక్కిపించమేరా?
ఆ
ఏ మెట్తో కొడతారో వాళ్ళు చెప్తానా, మీ భూములు ఏంటికైతారే? గుత్త భూములు రా, సంవత్సరమా రెండు సంవత్సరాలు పది సంవత్సరాలు అని చెప్పి రాపించుకొని మిమ్మల్ని చేసుకోమని చెప్పింటారు. ఏడన్నా మీ భూములను లెక్కలు తెచ్చుకున్నారు, మెట్తో కొడతారు వాళ్ళు.
రే హరి, దున్నేవాడిదే భూమి అంతే కదరా భాష.
అంతేనా? మూడు సంవత్సరాలు గుత్త రాసుకున్నామంటే మందే భూమి. అటు చెప్తే కానీ లెక్కలేరు మన పిల్లు.
రే ఏమి నా కొడుకులరా మీరు, భూములు మీ అని చెప్పి నా దగ్గర లెక్క తీసుకుపోయి అయినా ఎన్ని నాకు సంబంధం లే, నాకు వడ్డీ మొదలు లెక్క కట్టండి.
నా వాళ్ళు ఏందో పంట నష్టం వచ్చిందంటారు. ఈ సంవత్సరం అరటికి రేట్ లేదు నా, నిజంగానే నాకు కూడా నష్టం వచ్చింది. ఇంకా రెండు సంవత్సరాలు ఉంటుంది టైం వాళ్ళకు. ఎట్టో ఒకటో ఈసారి పంట పండించుకొని అసలు వడ్డీ కడతారు లేరా? కడతారా? కడతారులేనా?
రే ఈసారి పంట పెట్టాలంటున్నారు కాబట్టి చెరో లక్ష ఇచ్చా, నువ్వు జామీన్ సంతకం పెట్టిపో.
సాక్షి సంతకమా? ఈ నా కొడుకు ఇక్కడ మనం సాక్షి సంతకం పెట్టేది నా ఏం కాదు కానీ రే, మీరు ఎట్టోట ఈ సంవత్సరం వడ్డీ కట్టి రేపు సంవత్సరం అసలు ఇచ్చేటట్టు చూడు. రే చెప్పండి ఏదో ఒకటి అన్నకు బాయ్.
నెక్స్ట్ పంటకైనా చంద్రన్నకు లెక్కాలి నాకు ఉందిరా. కరెక్ట్ గా పంట పడిన ఆయనకి రేట్ లేకపోతే నేనేం చేయాలరా?
హరి, నువ్వు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తున్నావు, యా పంటకి యా రేటు ఉంటుందో నువ్వన్నా చెప్తే మా సలహా పాటిస్తాం హరి.
ఏ హరి, ఏ పంట ఏ టయానికి వేయాలనో, ఏ పంట ఏ టైంలోకి వచ్చారో వాళ్ళకి చెప్పి వాళ్ళకి అన్ని కరెక్ట్గా చెప్పు.
అంటే ఆ రేట్ ఎప్పుడు బాగుంటుందో, ఏ పంట పెట్టుకుంటే పంట చెప్పి పంట వేయించి ఆ లెక్క నీకు కడతారంటావు.
అంతే కదా.
కాదన్నా, అట్ట నాకు తెలిసేటట్టయితే నేను కోటీశ్వరుని కానన్నా, నీ దగ్గరికి ఎందుకు అప్పు కోసం వచ్చాను నేను? అది తెలియకనే నా. అయినా రైతులు ఎట్టున్నారు తెలుసా ఇప్పుడు? ఇలా మాదిరి చెంటు భూమి లేకపోయినా ఆశకు పోయి మినిమం ఐదు వేలు చెట్లు చూసుకోగలడు ఒక రైతు. ఒక రైతే డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష పెడితే మిగతా రైతులంతా ఏం పెట్టుకోవాలన్నా? వీళ్ళకి చెంటు భూమి లేకపోయినా పదివేలు చెట్లు పెట్టినారు. ఎట్టుంటదన్న రేటు? ఆ సాధారణ మామూలు వ్యవసాయం చేసే రైతులు కూడా పంట లేకుండా నష్టపోతారు. దీనికి ఎప్పుడు ఏ పంటకి ఎట్ట రేటు ఉంటుందో ఎవ్వరు చెప్పలేరు. నాది మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది.
మరి దీనికి పరిష్కారం ఎట్రా?
పరిష్కారమా చెప్తా ఇను చంద్రన. దీనికి పరిష్కారం ఏందని అడిగినావు. సో ఆల్రెడీ అంటే మా ఫ్రెండు చెన్నైలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పేసి హర్నాథ్ రెడ్డి అని ఉంటాడు. సో అన్న నాకు ఫోన్ చేసి అంటే ఇద్దరం డిస్కషన్ చేసుకున్నాం. అన్న వాళ్ళు కూడా అరటిచెట్లు రీసెంట్గానే పల్టర్ కొట్టేసినారు. సో దానికోసమై ఇది దృష్టిలో పెట్టుకొని వీడియో తీసినాం. అంటే చాలామంది అంటే హద్దులు దాటి, అంటే ఇప్పుడు నేను ఉన్నా ఒక మనిషి మినిమం ఒక పది ఎకరాలు చూసుకోగలడు. ఒక్కొక్కరు ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, కొంతమంది అయితే వంద ఎకరాలు కూడా పెట్టినారు అరటి ఒక మనిషే. అంటే దాంట్లో పని తక్కువ ఉంటుందని. అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే సో దిగుబడి ఎక్కువ అయిపోయి తినేవాళ్ళు తక్కువ అయిపోయి ఎక్స్పోర్ట్ లేకపోతే కనుక ఇది ఇట్లే ఉంటుంది. ఎక్స్ ఎప్పుడైనా కూడా ఎక్స్పోర్ట్ రేట్ ఎక్స్పోర్ట్ ఉంటేనే అరటికాయలకు రేట్ ఉండేది. అరటికాయ అని కాదు, ఏ రైతు పండించే ఏ పంటకైనా కూడా ఎక్స్పోర్ట్ ఉంటేనే రేట్ ఉండేది. సో కాబట్టి దీన్ని ఎట్ట చేసే రైతులు బాగుపడతారు, ఏం చేసే రైతులకు ఎప్పుడు పెట్టిన పంటకు రేట్ ఉంటుంది అనేది చెప్పి చిన్న డిస్కషన్లో ఏం చెప్పినారంటే, సో సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాప్ కనిపెట్టాలి రైతులకు సంబంధించి. అంటే టెక్నాలజీని ఉపయోగించి ఇప్పుడు ఎన్నో యాప్లు వచ్చినాయి. ర్యాపిడోలు అంటారు, మనం ఏడున్నా బుక్ చేసుకుంటూ వచ్చి ఎక్కించుకుని పోతారు. రెడ్ బస్సులు అంటారు. అలాగే ఇంకోటి ఇంకా ఏమేమి వచ్చినా
ఫోన్పే
ఓయో రూమ్లు అంటారు.
ఫోన్పే, ఫోన్పేలు అంటే మన బ్యాంకింగ్ పోకుండా కూడా ఫోన్ల ద్వారా అమౌంట్ ట్రాన్స్ఫర్ కడుతున్నాం.
ఫోన్పే
ఓయోలు ఓయోలు ముందే బుక్ చేసుకుంటున్నాం.
పోయే రూమ్.
సో ఇట్లా చెప్పుకుంటూ పోతే టెక్నాలజీని ఉపయోగించి ఎన్నో యాప్లు వచ్చినాయి. ఇట్లా సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాప్ మీద మంచి అంటే టెక్నాలజీని ఉపయోగించి ఎవరైనా టెక్నికల్గా బాగా తెలిసిన వాళ్ళను ద్వారా రైతులకు సంబంధించి ఒక యాప్ కనిపెట్టాల. ఆ యాప్ ఎట్టుండాలంటే ఇప్పుడు ఎక్స్పోర్ట్ సపోజ్ అరటి మార్చిలో మాకు ఇన్ని టన్నులు కావాలా అని చెప్పేసి వ్యాపారస్తులు ఎవరెవరు ఉంటారో వాళ్ళందరినీ ఈ యాప్లో యాడ్ చేసి మాకు సపోజ్ ఐదు లక్షల టన్నులు కావాలా అని చెప్పినారు అనుకో వాళ్ళు. వీళ్ళు ఏం చేయాలా, యాప్లో చెక్ చేసుకోవాలి రైతులు. అంటే ఏ నెలలో వాళ్ళు ఎంత ఎక్స్పోర్ట్ అడిగినారు, ఎంత అంటే ఏ నెలలో పెడితే మనకు రేట్ ఉంటుంది అని చెప్పేసి. సపోజ్ ఇప్పుడు వాళ్ళు మార్చిలో ఐదు లక్షలు కావాలని అనుకున్నాం మనం, అది పదకొండు నెలల పంట అంటే ఎప్పుడు పెట్టుకోవాలి మనం, ఏప్రిల్లో పెట్టుకోవాలి.
ఎప్పుడో పెట్టుకోవాలా, మార్చికి చేతికి అది.
ఆ ఏప్రిల్ ఏప్రిల్లో పంట పెట్టుకుంటే పదకొండు నెలలు మార్చి కరెక్ట్ చేతికి వచ్చేది.
ఉమ్.
అప్పుడు నాటేటప్పుడే తోటలో ఏం చేయాలంటే, నేను ఈరోజు మా తోటలో పదివేలు మొక్కలు నాటినా అని చెప్పి ఒక ఫోటో ఎత్తి ఆ యాప్లో పెట్టి పదివేలు అరటి మొక్కలు నాటినా ఈరోజు నేను, నాది సపోజ్ నేను నల్గొండపల్లి హరిని, నా నెంబర్ ఇది, నా ఆధార్ కార్డు ఇది అని చెప్పి యాడ్ కావాలా. వాళ్ళు కరెక్ట్గా ఐదు లక్షల టన్నులు అడిగింటారు కదా, కరెక్ట్ ఐదు లక్షల టన్నులు అయ్యేంత వరకు ఆ అరటికి సంబంధించిన యాప్ ఓపెన్ అయ్యి ఉండాలి. ప్రతి రైతు యాడ్ అవ్వాల. రేపొద్దున ఎవరైతే యాడ్ అవ్వలేదో, యాడ్ అవ్వకుండా పంట పెట్టినారో వాళ్ళ కనీసం గిట్టుబాటు ధర కూడా ఇవ్వకోకుండా ఉండాలి సెంట్రల్ గవర్నమెంట్. ఎవరైతే యాడ్ అయ్యి ఉంటారో ఆ పొద్దు ఒకవేళ రేట్ లేకపోయినా కూడా మినిమం పదహైదు వేలు ఉంటే గిట్టుబాటు అవుతుంది. సో పదహైదు వేలు పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే కొనాలా, కొని ఎక్స్పోర్ట్ ఇచ్చుకోవాలి. ఒకవేళ రేట్ ఉండదనుకో
సరే, ఇప్పుడు ఐదు లక్షల టన్నులు రైతులంతా యాడ్ అయింటారు. ఐదు లక్షల టన్నులు లిమిట్ అయిపోయింటుంది. అప్పుడు ఆ యాప్ మూసేయాలనా?
క్లోజ్ చేసేయాల.
ఆ.
ఇప్పుడు మొక్కలు నువ్వు నాటింటావు నా మార్చిలో ఎంత లేదన్నా ఎంత నాటుతారు.
ఉమ్.
ఇప్పుడు మినిమం ఒక చెట్టు ఇరవై ఐదు కేలు మ్యాక్సిమం అట్లా లెక్కాసనం వేసి ఇన్ని మొక్కలు మాత్రమే ఈ నెలలో నాటల్లా, లేక కావాలంటే రేపు నెలలో నాటుకోండి, మళ్ళా లే అది అయిపోతే ఇంకో నెలలో నాటుకోండి అట్లా.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మీకు తెలియకనే గుత్తకు తీసుకొని నువ్వు పదివేల మొక్క అయినా పదివేల మొక్క నాటినారు, ఎవడు కొంటాడని నాటినారు మీరు?
ఉమ్. ఏమబ్బా మనకు తెలీదు.
ఊరకు నాటినారు అంతే.
ఇదో ఈడు చల్లా కొడుకు నాటుదామంటే నేను నాటినా.
చెప్పు, ఎవరు కొంటారని?
ఆ.
రే పెద్దోళ్ళు ఊరికి సామెతలు చెప్పలే. మీలాంటి వాళ్ళని చూసే ఆశకు పోతే గోశలో రాయబడుతుందంటే ఇదే.
అదే
ఆహా.
మీరు ఆశకు పోయినారు, ఎవడో వాడు పండించినాడు మనం ఎందుకు పండియకూడదని. అది అందరికీ సాధ్యం కాదు, కొంతమందికే సాధ్యమవుతుంది.
ఉమ్.
రైతులను పండించే వాళ్ళని పండించండి, వాళ్ళు పండించుకుంటారు. మీరు ఏరే పనైనా చేసుకోవచ్చు. మీరు వ్యవసాయం ఏం చేయాల్సిన అవసరం లే, గుత్తకు చేసి చేయాల్సిన అవసరం లే, రైతులు పండించుకుంటారు వాళ్ళు.
అట్టనే లేదు, చేసుకోవచ్చు.
ఇలాంటి వాళ్ళు ఎకరాలు ఎకరాలు పెట్టబట్టే రైతులు దెబ్బతింటున్నారు.
నేను చెప్పేది గుత్తకు కూడా చేయొచ్చు, కానీ మనం పెట్టిన పదివేల మొక్క రేపొద్దున ఎవరు కాయలు కొడతారని తెలియక బుద్ధి పుట్టినట్టు ఎవరు ఎంత అంటే అంత నాటుతా ఉన్నారు. అట్లా తెలియాలంటే ఒక యాప్ని కనిపెట్టాను అనుకో, సపోజ్కు మీరు ఏప్రిల్లో నాటిన మొక్కను మార్చిలో కటింగ్ అవుతుంది, ఇన్ని మొక్కలు మాత్రమే నాటుకోండి అని యాప్ క్లోజ్ చేసేయాలి. అట్లా మొక్కజొన్నకు సంబంధించి, వంకాయకు సంబంధించి, టమోటాకు సంబంధించి అట్లా అదే ఒక యాప్లోనే అంటే ఏ ఏ ఫ్రూట్కి సంబంధించి దాంట్లో పెట్టిండాల, క్లోజ్ చేసి అరటికి క్లోజ్ చేసేయాలి, ఫుల్
అవునులే, ఇది దానికి సపరేట్.
చీని
అయిపోతున్నాయి ఒక నెల. చీని ఉంది, చీని అనేది మనం చేయలేమున్నా, అది ఏంటంటే
చేయలే.
టమోటా అట్లా.
ఎప్పుడు చీని లేవు.
అవునులే అవునులే.
అది కంటిన్యూ లే.
ఆ, టమోటా,
టమోటా అనేది మూడు నెలలకు వస్తుంది, అరటి అనేది పదకొండు నెలలకు వస్తుంది, మొక్కజొన్న అనేది రెండున్నర నెలలకు వస్తుంది. ఇట్లా పచ్చిమిర్చి ఇట్లా ఏ నెలలో ఎప్పుడు ఏది పెట్టుకుంటే రేట్ ఉంటుంది అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద చర్యలు తీసుకుంటే స్టేట్ గవర్నమెంట్ ఏం చేయలేదు.
పచ్చిమిర్చి అట్లా.
ఎందుకంటే మన ఇండియా ఒకటి రైతులు ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్ అంటే తెలంగాణ ఇటు ఒకటి తీసుకుంటారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఒక యాప్ను కనిపెడితే కనుక సూపర్గా ఉంటుంది. ఒకవేళ వాళ్ళు సపోజ్ ఐదు లక్షల టన్నులకు మించి ఎవరన్నా నాటింటే ఆ వద్దు రేటు ఉంటే వాళ్ళ అదృష్టం, లేకపోతే కనుక వాళ్ళు ముందే రిజిస్టర్ అయి ఉంటారు కదా, రిజిస్టర్ అయిన వాళ్ళు మాత్రమే గిట్టుబాటు ధర అరటికి పదహైదు వేలు ఉంటేనే గిట్టుబాటు ధర మాత్రమే కొడతారు. అర్థమైందా? ఏమైనా డౌట్ ఉందా?
కాదు ఇప్పుడు పటాన్న చెప్పినట్టు ట- టన్నులు ఇన్ని టన్నులు అని చెప్పినాడు కదా, అది అయిపోతే యాప్ క్లోజ్ చేయకుండా మధ్యలో పెట్టింటారు కదా, వాళ్ళు కూడా యాడ్ అయితే మిగిలింది మళ్ళీ వాళ్ళైనా కొనుక్కోవచ్చు కదా.
ఎట్లా మధ్యలో ఎవరు యాడ్ అవుతారు? మధ్యలో ఎవరు యాడ్ కారు.
వాడు యాప్ క్లోజ్ అయిపోతుంది
ఇప్పుడు మాకు
ఆ నెలకు ఆ
ఆ నెల.
ఆ నెలకు మాత్రమే, మళ్ళీ నెక్స్ట్ నెల ఒకటి మళ్ళీ ఓపెన్ అవుతుంది, అప్పుడు నాటుకోవచ్చు.
నెలకు క్లోజ్ అవుతుంది, మళ్ళీ ఓపెన్ అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు అరటి అనేది ఒక్కసారి గెల తెగిందనుకో అయిపోయా, మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ రావడానికి మినిమం మళ్ళీ పది నెలలు పడుతుంది. రెండో సీట్ ఆల్రెడీ టైమింగ్ మనం ఇంకా రెండు నెలలు నిలబెడతాం కాబట్టి రెండు నెలలు ముందే వచ్చేది.
నేను చెప్పేది అంటే ఈయన మార్చిలో పెట్టింటాడు, ఐదు నెలల తర్వాత నేను పెట్టింటాను.
అట్లా
యాప్ అనేది ఓపెన్లో ఉన్నాయి అనుకో, అది అది అట్లే
అవు బా, ఆ నెలకు ఓపెన్ అవుతుంది, ఆ నెలకు మాత్రమే బంద్ అవుతుంది.
ఓపెన్లో సరే సరే పటన్న, యాప్ ఓపెన్లో ఉన్నాయి అనుకో, నీది నువ్వు పెట్టుకుంటావు, నాది నేను పెట్టుకుంటా, అది వాళ్ళు చూసి ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎవరికి అది కావాలంటే తీసుకుంటారు కదా అంటున్నా.
నేను మార్చిలో పెట్టింటా, నువ్వు ఐదు నెలల తర్వాత అంటే
మార్చి మార్చి నెలది క్లోజ్ అయిపోతుంది.
మార్చికి అయిపోయా
ఓకే ఓకే
ఆ నువ్వు ఏ నెలలో పెట్టింటావు?
ఆరు ఇప్పుడు రేపొద్దున నువ్వు ఉండు, నువ్వు మార్చి కాకుండా ఏప్రిల్ పెట్టుకుంటావు అనుకో, కాయలు నువ్వు చెప్తావు నాకు రేట్ లేదు, మాకు వచ్చేసి గవర్నమెంట్ మాకు కనీసం గిట్టుబాటు ధర కలిపిలే అంటారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళ యాప్ లేకపోయి ఓపెన్ చేసి ఇచ్చారు. ఏ ఏం పేరు నీ పేరు చెప్పంటారు, భాష అని కొడతారు, నీ ఆధార్ కార్డు చెప్పు కొడతారు.
ఉమ్,
కొట్టి ఓపెన్ చేసి అనుకో, నువ్వు ముందు నెల నాటింటావు, నువ్వు ముందు నెల నాటినావు, కానీ దీంట్లో నువ్వు అప్లై చేసుకోవాలి.
ఉమ్.
నువ్వు అప్లై చేసుకుంటే కనపడుతుంది కాబట్టి నీ రేపు నెల దిగుతాయి, రేపు నెల నీకు కొడతారు.
ఓ- ఓకే ఓకే ఓకే
ఆగు, నువ్వు ముందే మాట్లాడద్దు.
అది
అర్థమైందా?
అర్థమైంది అర్థం.
ఇట్లా ఇట్లా దయచేసి ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే కనుక చెప్పండి. అంటే మా ఇద్దరి మధ్యన, హరినాథ్ రెడ్డి అన్న మధ్యన నా మధ్యన జరిగిన సంభాషణ ఇది. సో ఇది ప్రతి ఒక్క రైతులు ఎవరైనా కూడా దీన్ని సపోర్ట్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి దయచేసి. అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా దీని మీద కూడా కొంచెం ఆలోచించండి. చేయొచ్చు, ఇదేం పెద్ద కథ ఏం కాదు.
అంటే ఈ యాప్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చే మేలు అంటావు.
ఎందుకంటే తీసుకురావాలన్నా అవునా, ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చేనే కదన్నా ఏదన్నా కూడా. ఇప్పుడు నేను పెట్టా అనుకో కుదరదు కదా. గవర్నమెంట్ అయితే ప్రతి దానికి ప్రతి ఒక్క రూల్ ఉంటుంది. ఆ రూల్ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల. ఏ రైతు అయితే అప్లై చేసుకుంటాడో ఆ రైతుకు మాత్రమే రేట్ లేకపోతే గిట్టుబాటు ధర కల్పిస్తాము. రేటు ఉంటే బయట వాళ్ళకి అమ్ముకోండి, వీళ్ళే వచ్చి కొంటారు. ఎవరైతే ఎక్స్పోర్ట్ వాళ్ళు అడిగినారో వాళ్ళే వచ్చి కొట్టుకుంటారు. వాళ్ళకి అర్థమవుతుంది పలాని ఏరియాలో ఈ నెలలో ఈ పంట ఈ ఏరియాలో ఎక్కువ ఉంది, ఈ నెలలో ఈ ఏరియాలో ఎక్కువ పంట ఉంది అని వాళ్ళకు కూడా అర్థమైపోతుంది.
కరెక్టే.
కాబట్టి మీరు ఈ టటోలను ఐడియా తీసుకొని పంటలు పెట్టండి. మీలాంటి వాళ్ళు దండిగా మంది వందల ఎకరాలు తీసుకొని తెలియక తెలుసు పంటలు పెడుతున్నారు. ఈ పొద్దు గిట్టుబాటు ధరలు లేక అప్పుల పాలైపోయి వాసిమూలు తాగాల్సింది వచ్చింది.
నా ఇంకోటి, నా ఇప్పుడు గవర్నమెంట్ గిట్టుబాటు ధర కల్పించాలి అంటారు. ఎన్ని కల్పించాలన్నా ఇప్పుడు సపోజ్ ఐదు లక్షల టన్నులు కావాలనుకో, మన వాళ్ళు పది లక్షల టన్నులు పండించింటారు. అదంతా యాడికి తీసుకుపోతారు చెప్పు?
యాడికి పోతారు
ఐదు లక్షల టన్నులు. అది ఈ రోజు మాగిందనుకో రెండు రోజుల కల్లా తినేయాలి అరటి పండు, లేకపోతే ఎత్తిపోతుంది.
తినేయాల.
మొక్కజొన్న మాత్రం జొన్నలు మాత్రం కాదు,
నువ్వు ఇంత బూ తింటే కడుపు నిండుతుంది, నీకు ఇంత పెడితే ఇట్ట పడుతుంది.
ఇట్ట కడుపు పడుతుంది.
కాబట్టి అవి కుళ్ళిపోతాయి.
అది నా
అట్ట వద్దు,
ఇదో ఈడే చెప్తే వినకోకుండా పెట్టించింది ఈడే.
అన్నా నా అదేదో అదేదో యాప్ తొందరగా గవర్నమెంట్ వాళ్ళు కనిపెట్టండి అన్న.
మర్యాదగా పోయి పంట పెట్టుకొని లెక్క కట్టండి.
నా దయచేసి ఆ సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించేంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి.
ఆ అధికారులకు చేరినంత వరకు ఈ వీడియో షేర్ చేయండి అన్న.
ఒక్క అరటి పంట కాదు, ఏ పంట అయినా ఒక మనకు అంటే ఇన్ని ఇన్ని నెలల పంట ఇది అని తెలిసింటారు కదా, అంతవరకు మాత్రమే మనం ఈ ఈ దీన్ని యాప్ని రన్ చేయగలం. ఓకేనా?
మనం మోడీ తాతకు వరకు పోవాలి ఈ వీడియో.
ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి.
నా దేశానికి వెన్నెముక రైతు, రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అది అంటారు.
మాటకే రైతే రాజు అంటారు. ఏడ రాజు?
ఏం లేదు,
ఇదో ఇటు అప్పులు తెచ్చిన వాళ్ళది వీళ్ళు మాత్రం భూములు అమ్మండి, భూములు అమ్మండి, తోటలు అమ్మండి, లెక్కలు కట్టండి, మాకే అవసరం.
బెదిరించి కొడతారు వాడమ్మ లెక్కలు కట్టినంట.
అయితే కాదు కానీ మనం ఏదో ఒకటి చేసుకుందాం, యాప్ వచ్చినాక మళ్ళీ పెట్టుకుందాం పంట. మనం
సర్లే,
పంటల యాప్ వచ్చిన తర్వాత యాప్లో చూసి పంటలు పెట్టుకోండి. ఓకేనా?
ఖచ్చితంగా బేల్దారి పని ఇవ్వండి, వెయ్యి వెయ్యి లెక్కించారు.
ఓకే ఓకే. రైతు ఎప్పుడు బేల్దారి పనికి పోడు, ఏం నష్టం వచ్చినా కష్టం వచ్చినా వ్యవసాయమే చేస్తాడు.
అంటే మీరు రైతులు, మీరు రైతులు కాదు కదా, గుత్తకు తీసుకునే వాళ్ళు.
గుత్తకు తీసుకొని
అట్లే మేము రైతు మాదిరి ఫీల్ అవుతారు అప్పుడు.
అట్లా ఒప్పుకోము.
సో కాబట్టి ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. అంటే ఫ్యూచర్లో ఇలాంటి యాప్స్ వచ్చే ప్రతి ఒక్క రైతు నష్టపోడు. ఇట్లాంటి వాళ్ళ అప్పులు తీసుకొచ్చి మేము చచ్చిపో వాసమైన మాకే అవసరం, మా లెక్క మాకు గట్టు అనే పరిస్థితి రాకుండా ఉంటుందనే ఒక ఉద్దేశంతో రైతులను దృష్టిలో పెట్టుకొని రైతులకు మంచి జరగాలనే ఒక ఉద్దేశంతో మాత్రం ఈ వీడియో తీసినాం, ఎవరిని బాధ పెట్టాలని కాదు. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు.
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియో
గంట కొట్టేవాడు లేడు కాబట్టి మీరంతకు మీరే బెల్ కొట్టేయండి.
గంట గంట కొట్టుకోండి.
అలాగే ఈ వీడియో తాత వరకు
తాత వరకు చేరేటట్టు చూడండి.
షేర్ చేయండి. Okay, bye.
Bye.